కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదుపు తప్పి గూండాయిజం చేస్తూ ఉన్నారు. నిజానికి వాళ్ళ ఉన్న క్యాడర్లు అలా అవన్నీ మర్చిపోతున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఈ కాంగ్రెస్ గూండాల్ని కంట్రోల్ చేయకుండా, ఒక మహిళని చూడకుండా, కొందరు కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యేలు మహిళని చూడకుండా ఆవిడ మీద దూసుకొచ్చే ప్రయత్నం. అందులోనూ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ పోలీసు వాళ్ళు ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే కాదు, అసలు అట్లాంటి మహిళ మీద దూసుకొచ్చే వాళ్ళు గూండాలని అంటారు. అట్లాంటి గూండాని ఆపాల్సింది పోయి వీళ్ళేమో Sabita Indra Reddy గారిని మీరు కిందికి దిగిపోండి అనుకుంటూ పోలీసులు వాళ్ళు ఇక ఎట్లా అంటే ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్న వ్యవహారం. ఎవరైనా ఆ గూండాని కంట్రోల్ చేయాలి కానీ ఈ యొక్క మహిళని కంట్రోల్ చేసుకోవడం ఏందో ఆ విషయాన్ని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే, మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా Sabita Indra Reddy మీదకు దూసుకొచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, Sabita Indra Reddy కి మహిళా పోలీసులతో రక్షణ ఇవ్వకుండా చోద్యం చేసిన పోలీసులు, మహేశ్వరం నియోజకవర్గంలో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఘర్షణ, బాలాపూర్లో మంత్రి sridhar babu పాల్గొన్న కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించకుండా వేదిక మీద కూర్చున్న ఓడిపోయిన కాంగ్రెస్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కేఎల్ఆర్ ఇదేం పద్ధతి అని అడగగా Sabita Indra Reddy మీదకు దూసుకొచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు. నిజానికి ఓడిపోయినోడు యాడుండాలా, గెలిచినోడు యాడుండాలా? మినిమం ప్రోటోకాల్ తెలియకుండా మంత్రి sridhar babu గారు అందరిని స్టేజ్ మీద కూర్చుంటే ఆవిడ గారు అక్కడికి వస్తే మరి ఆవిడ గారి పైన ఇట్లా కూర్చోవడం పద్ధతి ఇదైనా ప్రోటోకాల్ అనే ఒక మాట అనడానికి అంటే ఆ ఎవరైతే లక్ష్మారెడ్డి అనే వ్యక్తి ఉన్నాడో ఆయన Sabita Indra Reddy మీద దూసుకుని వచ్చినట. ఇదా పద్ధతి అంటే ఇదా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మర్యాద మహిళల పరంగా గౌరవం మర్యాద ఏం లేకుండా పోతుంది. ఒకసారి ఆ విజువల్ చూసుకుందాం. ఆ పోలీసులను చూడండి ఫస్ట్. మహిళా పోలీసులతోటి సెక్యూరిటీ ఇవ్వాల్సింది పోయి అక్కడ ఉన్న ఆయన సీఐ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఒక మహిళ మీద ఇట్లాంటి గూండాలు దూసుకొని వస్తూ ఉంటే నిజానికి ఏం చేయాలా? అట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? ప్రోటోకాల్ ఏంటంటే తెలియదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. లక్ష్మారెడ్డి మాజీ ఎమ్మెల్యే అయినా కూడా ఆయన ఒక ఎమ్మెల్యే హోదా నుంచి వచ్చినప్పుడు మహిళల మీద దూసుకురావడైంది. అక్కడ ఏ పార్టీ అయినా కావచ్చు, పార్టీ పరంగా కాదు ఉద్దేశం. ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆడబిడ్డ అంటే విలువ లేకుండా అయిపోయింది. స్టార్టింగ్ నుంచే ఆడబిడ్డలంటే గౌరవం లేకుండా పోయింది. మహిళలకు ఇష్టానుసారంగా ఈరోజు వాళ్ళపైన దాడులు చేసుడు ఏని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వీళ్ళు మనుషులు లెక్క ప్రవర్తిస్తలేరు. ఒక రౌడీజం చేస్తూ ఉన్నారు, ఒక గూండాయిజం చేస్తూ ఉన్నారు, మహిళల మీద దూసుకొని రావడైంది. మరి అట్లాంటి వాళ్ళు ఆడ పోలీసులు చెంప మీద చెల్లు ఒకటి కొడితే ఏమైంది? ఇప్పుడు వేరేటోళ్ళు అయి ఉంటే అక్కడ ఓ దళిత మహిళ అని, ఒక మహిళ మీద చేయేస్తారా అని, అదా ఇదా అని నానా రకాలుగా సోషల్ మీడియాలో ఇప్పుడు అది వైరల్ అయ్యేది. కానీ ఈ మ్యాటర్ని వైరల్ చేస్తలేరు, అక్కడ వైరల్ చేస్తలేరు. గతంలో కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్లో మహిళను కూడా ఇందిరమ్మ ఇంట్లో అడిగినందుకు అట్లాగే ఏడ్చిపడేసిండు. అదేవిధంగా చాలామంది ఉన్నారు, ఒక్కొక్క లిస్టు చదివితే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగున్నారు. అట్లాంటిది మంత్రి sridhar babu గారు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని ఒక పదిహేడు వందల రేషన్ కార్డులు ఇచ్చే ప్రయత్నంలో ఆయన స్థానిక ఎన్నికల స్టంట్ పెడతా ఉంటే sabita indra reddy గారు ఆడికి వచ్చిర్రు. వచ్చి ఇట్లా ప్రోటోకాల్ పాటించకుండా ఇట్లా కూర్చున్నాడు. అడిగితే నిజానికి పౌరుషం ఉన్నోడు దిగిపోయి కింద కూర్చోవాలి. నీకు హోదా లేనప్పుడు నువ్వు కూర్చోకూడదు పైన. ఆ మినిమం కామన్ సెన్స్ లేకుండా, ఆ మినిమం ప్రోటోకాల్ తెలియకుండా వీళ్ళు ఎమ్మెల్యేలు అయిపోతూ ఉంటారు. ఏం చేసే చేతనగాక, గెలిచే దమ్ము లేక మళ్ళీ మహిళల మీద దాడి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు వీళ్ళంతా. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇదా మహిళల పట్ల గౌరవం ఇచ్చే కాంగ్రెస్ పార్టీ అంటే? ఈ తీరు మారాలి, ఈ వైఖరి మారాలి. మహిళల పట్ల జరుగుతున్న ఈ ఘోరాతి ఘోరమైన వైఖరి అనేది మారాలి. తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి. ఈ వ్యవహారాలంతా మీరు చూస్తూ ఉన్నారు. ఇదే కాదు, ఎన్నో తీర్ల ఎన్నో విధాలుగా తెలంగాణ రాష్ట్రంలో మహిళల్ని చిత్రహింస పెట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న sabita indra reddy గారిని ఇంత ఘోరంగా అవమానిస్తే సాటి మహిళల పరిస్థితి ఏం కావాలి? ఇప్పుడు ఆడ పోలీసులు ఉన్నా కూడా అంటే కళ్ళన్నీ మూసుకుపోయినాయా? మహిళలను ఆపుతారు ఎవరైనా? అంటే అక్కడ దాడి చేసే గుండా వాళ్ళేమో వెనక నుంచి వస్తున్నారు, ఆపితే గిప్తే వాళ్ళని ఆపాలి కదా. sabita indra reddy గారిని ఆపుడేంది అంటే మీరు వచ్చి కొట్టండి, నేను సైడ్ చేసి ఉంచున్నాను అర్థం. దాని పరంగా ఇట్లాంటి వాళ్ళు ఈ పోలీసులు అయితే మరీ దారుణంగా తయారయ్యారు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి. వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తల కన్నా అధ్వానమయ్యారు నిజంగా చెప్పాలంటే. ఈరోజు ఏం అక్రమాలు ఏం అన్యాయాలు జరిగినా కూడా పోలీసులు దగ్గరుండి జరుపుతూ ఉన్నారు, పక్క నిలబడి చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా అయిపోయింది, అందులో మహిళలకు కూడా స్వేచ్ఛ లేకుండా అయిపోయింది కాంగ్రెస్ పార్టీలో. వీళ్ళకు అందరికీ అన్ని వైపులా అన్ని తీర్లా బుద్ధి చెప్పే రోజు కూడా అనేది ఒకటి ఉంటుంది. ఎప్పుడు ప్రభుత్వం ఇదే ఉండదు, ఎప్పుడు పోలీసుల వైఖరి కూడా ఇదే ఉండదు. ఎవడైతే గూండాయిజం రౌడీయిజం చేస్తాడో వాని వైఖరి కూడా అట్లనే ఉండదు. ఆని కూడా చెంపబెట్టే వ్యవహారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మంత్రి sridhar babu గారు తన ముందే ఈయన జరుగుతూ ఉన్నా కూడా పోలీసులకు ఆ గూండాగాలను ఈడ్చిపెట్టమని ఆదేశాలు ఇవ్వకుండా sabita indra reddy గారు మీరు పక్కగా జరగండి అనుకుంటూ స్టేజ్ నుంచి పంపించే ప్రయత్నాలు చేశారు మిత్రులారా. ఇట్లాంటి వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళ అంటే విలువ లేకుండా పోతుంది తెలంగాణ రాష్ట్రంలో.